నిన్నాక మొన్న మన వార్తల్లో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ కాడ కార్ల చిన్న పిల్లను వదిలిపోతే కార్ డోర్లు లాకైన ముచ్చట చెప్పుకుంటాం కదా. అగో మళ్ళా గసొంటి ముచ్చటనే అయిందో అల్లా. కొంతమంది జనాలు చిన్న పిల్లగాళ్ళని విడిచిపెట్టి గింత లాపర్వతోటి ఎట్లుంటారో ఏందో అనిపించబట్టిందో అలా గీ ముచ్చట చూస్తుంటే. దేవుని దర్శనానికి పోయి పసిపాప పానాలు పోయేంత ఘనకార్యం చేసిరు ఆ తల్లిదండ్రులు.
రామచంద్ర గిట్లెట్లుంటారో అనిపించబట్టింది కదా వీళ్ళని చూస్తుంటే. సంకలెత్తుకోవాల్సిన పిల్లను కార్లనే మరిచి దేవుని దర్శనానికి పోయిరు తల్లిదండ్రులు ఇద్దరు. ఊపిరాడక పసిది బిగబట్టి ఏడుస్తుంటే అట్లకెళ్ళి పోయేటోళ్ళు చూసి దేవస్థానములకు మతలావిచ్చిరట. ఎంబడే కానిస్టేబుల్ చంద్రశేఖర్ అనేటైనా, రికార్డ్ అసిస్టెంట్ ఈశ్వర్ అనేటైనా ఆందరేకం పోయి కారు అద్దాలు వలగొట్టి గాలి ఆడక ఎక్కిలు పట్టి ఏడుస్తున్న సంటిదాన్ని బయటకు తీసిర్రు. ఇక వాళ్ళ కంట్రోల్ రూమ్కు పట్టుకొని పోయి ఫ్యాన్ కింద ఎత్తుకొని కూసున్నారట. నంద్యాల జిల్లా మహానంది గుడికాడైంది ముచ్చట. రాజు అనేటైనా ఇంటిల్లాదులను ఏడాదిన్నర వయసున్న ఈ పసిపాపను పట్టుకొని కర్ణాటక నుంచి మహానంది గుడికి వచ్చిరట. అయితే వెనుక కారు సీట్ల నిద్రపోతున్న పసిపాపను కార్లనే ఉంచిరట. భార్య ఎత్తుకొస్తుందని భర్త ముంగట నడిచిపోయిండట. భర్త ఎత్తుకున్నాడు కావచ్చని తల్లి పాపనే కార్ల మర్చిపోయి పోయింది. ఇక కారు అద్దాలు పెట్టి లాకేసుకొని ఇద్దరేకం దర్శనానికి పోయిరు మంచిగా. మరి ఆ దర్శనానికి పోయిన కాడన్నా పాప ఏమైందన్న సోయి వచ్చిందో రాలేదో వాళ్ళకి గాని కార్ల గాలి అడక చెమటలు పట్టి పాప నిద్ర లేచిగా గుక్కబెట్టి ఏడవ పట్టింది. పార్కింగ్ దిక్కు పోయిన జనాలు పాప ఏడుసుడు చూసి కంట్రోల్ సెంటర్లున్న రికార్డ్ అసిస్టెంట్ ఈశ్వర్ అన్నకు ఈ ముచ్చట చెప్తే ఎంబడి ఆడున్న కానిస్టేబుల్ చంద్రశేఖర్ అన్నకు ఈ సంగతి ఆయన చెప్పిండట. ఇక ఇద్దరేకం ఉరికిపోయి అరసెకను ఆలస్యం చేయకుండా కారద్దం బలగొట్టిరు. ఏడుస్తున్న పసిపాపను బయటకు తీసి ఎత్తుకొని వాళ్ళ కంట్రోల్ సెంటర్కు తీసుకపోయారు. ఇక కంట్రోల్ సెంటర్ నుంచి కార్ నెంబర్ చెప్పి పలానా కార్ల పసిపాప దొరికింది, పాప తల్లిదండ్రులు ఎంబడే అర్జెంటుగా కంట్రోల్ సెంటర్ కాడికి రాని మైకులో చెప్తే దర్శనం చేసుకొని పావు గంట ఇరవై నిమిషాలకు వచ్చిరట అవ్వయ్యలు ఇద్దరు తాతిపరంగా. ఇంత లాపర్వతోటి ఎట్లుంటారు చెప్పురి. పిల్లలను కార్లు ఇడిచిపెట్టిపోతారు. మేం చూసినాం కాబట్టి ఏం కాలే, లేదంటే పాప మీకు దక్కేదేనా? ఇంత పట్టి లేనట్టు ఎట్లుంటారమ్మా, కొద్దిగానే సోయి ఉండద్దా అని సొట్లు పెట్టి పాపను అప్పచెప్పిరట. ఇక ఈ సంగతి ఆంధ్ర పోలీస్ మంత్రి అనితక్కకు తెలిసి కానిస్టేబుల్ను దేవస్థాన సిబ్బందులను మస్తు తారీఫ్ చేసింది. మళ్ళా మళ్ళా చెప్తున్నాం, మీరు గిన పిల్లలను కార్లనే ఉంచి అద్దాలన్నీ ఎక్కించి ఇసొంటి ఆగం పనులు అయితే చేయకూరి. ఐదు నిమిషాలు ఆలస్యమైనా పర్వాలేదు, ఏం ఎత్తిపోయేది ఉన్నది.